కొడంగల్లో సిఐటియు ఆధ్వర్యంలో కొడంగల్ పట్టణంలో మహాదేవుని గుడి నుండి అంబేద్కర్ విగ్రహం వరకు సిఐటియు ఆధ్వర్యంలో భారీ ఎత్తున ర్యాలీ ప్రదర్శన సమ్మెలో భాగంగా నిర్వహించడం జరిగింది. భారత రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కుల రక్షణకై ఈరోజు తొమ్మిది జూలై దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా కొడంగల్లో నిర్వహించిన సందర్భంగా సిఐటియు రాష్ట్ర నాయకురాలు అరుణజ్యోతి మాట్లాడారు. కేంద్ర బీజేపీ ప్రభుత్వం కార్పొరేట్ల కోసం, పెట్టుబడిదారుల కోసం తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని, ఇరవై తొమ్మిది కార్మిక చట్టాన్ని పునరుద్ధరించాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని, కార్మిక వర్గానికి భారత రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కులకు నేడు ముప్పు ఏర్పడనుందని తెలిపారు.
రోజు కార్మికులకి మెడ మీద కత్తిలాగున్నటువంటి నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని చెప్పేసి దేశంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి కార్మిక సంఘాలన్నీ కూడా ఈరోజు సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజు కార్మికులు ఎదుర్కొంటున్న, ప్రజలు ఎదుర్కొంటున్న అనేక సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళడం అనేది జరిగింది. అనేక దఫాలుగా ప్రభుత్వానికి వినతి పత్రాలు ఇచ్చినప్పటికీ కూడా ప్రభుత్వం స్పందించకపోవడంతో మే ఇరవయో తారీఖున ఈ సార్వత్రిక సమ్మె చేయాలని చెప్పేసి అనుకున్నారు. కానీ పహల్గాం దాడి ఈ నేపథ్యంలో ఈ జూలై తొమ్మిదో తారీఖున సమ్మెకు అనేది పూనుకోవడం అనేది జరిగింది. ఇందులో ప్రధానంగా ఏవైతే ఇరవై రెండు వందల సంవత్సరాల క్రితం నుండి పోరాడి సాధించుకున్నటువంటి ఎనిమిది గంటల పనిదినం ఉందో దాన్ని రద్దు చేస్తూ, అట్లాగే అనేక లేబర్ చట్టాలని ఇరవై తొమ్మిది లేబర్ చట్టాలని రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లుగా తీసుకురావడం అనేది జరిగింది. దీంతో కార్మికుల భద్రత గాని, కార్మికుల సంక్షేమ చర్యలు గాని మొత్తం కూడా కనుమరుగయ్యేటువంటి పరిస్థితి ఉంటది. ఉద్యోగ భద్రత అనేది ఉండదు. కాబట్టి ఈ లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని చెప్పేసి జరుగుతుంది. ఈ సమ్మెకు ఇక్కడ ఉన్న మొత్తం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వ్యవసాయ కార్మికులు, రైతులు, అనేక ప్రజా సంఘాల వాళ్ళు అందరూ కూడా మద్దతు తెలియజేశారు. ముఖ్యంగా ప్రైవేటీకరణ ఆపాలని చెప్పేసి ఎల్ఐసి బీమా సంస్థలు ఏవైతే నవరత్నాలుగా చెప్తుందో ప్రభుత్వం, వాటిలో అన్నిట్లలో కూడా ప్రైవేటీకరణ ఆపాలని చెప్పేసి, అట్లాగే కార్మికులు సాధించుకున్న ఈ చట్టాలను పునరుద్ధరించాలని చెప్పేసి, నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని చెప్పేసి, అట్లాగే వ్యవసాయ మూడు చట్టాలని గతంలో ఏవైతే మోడీ గారు రద్దు చేయడం జరిగిందో వాటిని అనే వేరే పద్ధతులలో ఈ రోజు కంపెనీ వ్యవసాయం పేరుతోటి కార్పొరేట్లకు అప్పచెప్తా ఉన్నారు. ఆ చట్టాలను కూడా రద్దు చేయాలని చెప్పేసి, విద్యుత్ సంస్కరణ బిల్లును రద్దు చేయాలని చెప్పి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, అట్లాగే అందరికీ ఉపాధి కల్పించాలి.